ఇప్పుడు సౌత్ ఇండస్ట్రీలో ఆయన పేరు మారుమోగుతుంది. ఒక్క సినిమాతోనే ఊహించని రేంజ్లో క్రేజ్ సొంతం చేసుకున్నారు. దాదాపు పదిహేనేళ్లుగా వెండితెరకు దూరంగా ఉన్న ఆయన ఇప్పుడు దక్షిణాదిని ఏలేస్తున్నారు. ప్రస్తుతం చేతినిండా సినిమాలతో క్షణం తీరిక లేకుండా గడిపేస్తున్నారు. ఇంతకీ ఆ నటుడు ఎవరో తెలుసా? ప్రస్తుతం టాలీవుడ్ మోస్ట్ వాంటెడ్ యాక్టర్. ఆయన తండ్రి ఒకప్పుడు స్టార్ హీరో. అలాగే తన అన్నయ్య సైతం స్టార్ స్టేటస్ ఉన్న హీరో. కానీ తన ఫ్యామిలీలో తోబుట్టువులకు వచ్చిన క్రేజ్ మాత్రం ఈయనకి రాలేదు. హీరోగా పలు చిత్రాల్లో నటించినప్పటికీ ఆ తర్వాత ఫేడ్ అవుట్ అయిపోయారు. ఫలితంగా ఇండస్ట్రీలో ఆయనకి ఆఫర్స్ తగ్గిపోయాయి. ఒకప్పుడు చేతినిండా సినిమాలతో బిజీగా గడిపిన ఆ హీరో ఆ తర్వాత మాత్రం సినిమా అవకాశాల కోసం ఆఫీసుల చుట్టూ తిరిగారు. కానీ యాభై ఐదేళ్ల వయసులో ఆయన కెరీర్ మలుపు తిప్పింది. ఒక్క సినిమా, అందులో కనిపించింది కేవలం పదిహేను నిమిషాలైనప్పటికీ స్టార్ హీరో రేంజ్ ఫాలోయింగ్ సంపాదించుకున్నారు. ప్రస్తుతం తెలుగులో వరుస సినిమాల్లో నటిస్తూ బిజీగా ఉన్నారు. ఇంతకీ ఆయన ఎవరో తెలుసా? Bollywood star hero Bobby Deol. జనవరి ఇరవై ఏడు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిన ముంబైలో జన్మించారు. బాలీవుడ్ సీనియర్ హీరో ధర్మేంద్ర గారి చిన్న కొడుకు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఆయన తండ్రి చిత్రం ధరమ్ వీర్తో బాలనటుడిగా సినీ రంగ ప్రవేశం చేశారు. ఆయన పంతొమ్మిది వందల తొంభై ఐదులో బర్సాత్ చిత్రంలో ప్రధాన నటుడిగా అరంగేట్రం చేశారు. ఈ చిత్రానికి ఫిల్మ్ఫేర్ బెస్ట్ డెబ్యూ అవార్డును అందుకున్నారు. ఆ తర్వాత ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించారు. కానీ ఆ తర్వాత ఆయనకి ఆఫర్స్ తగ్గిపోయాయి. దీంతో కొన్నాళ్ల పాటు వెండి తెరపై కనిపించలేదు. కానీ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ గారు తెరకెక్కించిన యానిమల్ సినిమా ఆయన కెరీర్ మలుపు తిప్పింది. ఈ సినిమాలో కేవలం పదిహేను నిమిషాల ఆయన పాత్ర ఐకానిక్గా మారింది. సినిమాలో నటుడికి పదిహేను నిమిషాల స్క్రీన్ స్పేస్ వచ్చింది. ఇందుకోసం నటుడు నాలుగు కోట్లు వసూలు చేశారు. యానిమల్ సినిమా తర్వాత బాబీ గారికి ఆఫర్స్ క్యూ కట్టాయి. అలాగే అటు వెబ్ సిరీస్ సైతం చేస్తున్నారు. ఇటీవలే కంగువ చిత్రంలోనూ కనిపించారు. నివేదికల ప్రకారం Bobby deol గారి ఆస్తుల విలువ వంద కోట్లు ఉంటుందని అంచనా. బ్రాండ్ ఎండార్స్మెంట్లు, ఓటీటీ ప్రాజెక్టుల నుంచి సంపాదిస్తున్నారు. తన కుటుంబంతో కలిసి ముంబైలోని జూహులో విలాసవంతమైన బంగ్లాలో నివసిస్తున్నారు. బాబీ గారు పంతొమ్మిది వందల తొంభై ఆరులో తాన్యా అహుజాను గారిని వివాహం చేసుకున్నారు. తాన్యా గారు విజయవంతమైన వ్యాపారవేత్త. అలాగే ఇంటీరియర్ డిజైనింగ్ చేశారు. వీరికి ఇద్దరు కుమారులు.